రాసి పెట్టుకోండి, కేసీఆర్ కు అధికారం కల మాత్రమే. మంత్రి జూపల్లి కృష్ణారావు జోస్యం. రాష్ట్రం పర్యాటక ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు మరోసారి కేసీఆర్ పైన, ఆయన పదేళ్ల పరిపాలన పైన విమర్శలు గుప్పించారు. శుక్రవారం నారాయణపేట బహిరంగ సభలో మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రసంగిస్తూ గత పదేళ్ల కేసీఆర్ పాలనలో పాలమూరు జిల్లాలోని ప్రాజెక్టులన్నింటినీ పండబెట్టారని, కూర్చివేసుకుని ప్రాజెక్టులను నిర్మించి తీరుతానని ప్రగల్భాలు చెప్పి తప్పలేకుండా పోయాడని, బయటికి రాకుండా కూర్చొని పాలమూడి ప్రజలను నిండా ముంచిన ఘనుడు కేసీఆర్ అంటూ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో పాలమూరు జిల్లా ప్రాజెక్టులకు ఇప్పుడిప్పుడే మంచి మహర్దశ వస్తుందంటే ఓర్వలేని కేసీఆర్, ఆయన కుటుంబ సభ్యులు కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తున్నారని జూపల్లి కృష్ణారావు ఆగ్రహం వ్యక్తం చేశారు. మళ్లీ అధికారంలోకి వస్తామని కేసీఆర్ అంటున్నారని రాసి పెట్టుకోండి, కేసీఆర్ ఈ వేదిక నుండి చెబుతున్నా, అధికారం అనేది ఇక మీదట మీకు కల మాత్రమే అంటూ కలలు గంటూ ఉండండి అంటూ మంత్రి జూపల్లి కృష్ణారావు జోస్యం చెప్పారు. కేసీఆర్ గుర్తుపెట్టుకో, మిమ్మల్ని తెలంగాణ ప్రజలు నమ్మే పరిస్థితి లేదని, తెలంగాణ అమరవీరుల ఆత్మలు ఘోషించే విధంగా పదేళ్లు తెలంగాణ ప్రజలను నరక యాతన పెట్టావని మంత్రి జూపల్లి కృష్ణారావు కేసీఆర్ పై విమర్శలు గుప్పించారు.
పద్నాలుగు మాసాలే. ఈ పద్నాలుగు మాసాలలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా కూడా చెప్పిన ప్రతి మాటను కూడా నిలబెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అది ఆరు గ్యారెంటీలు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, రుణమాఫీ కావచ్చు. అట్లాగే ఈ రోజున ఈ యొక్క నారాయణపేట్, మక్తల్, కొడంగల్ అత్యంత వెనుకబడ్డ ప్రాంతం. ఎంత చేసినా తక్కువనే, చేయాల్సిన అవసరం ఉంది, చేయాలి కూడా. అట్లాగే సాగునీటికి సంబంధించి కూడా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ రోజున గత ప్రభుత్వం ఎన్నో మాటలు చెప్పింది, కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరంగా చేయాలన్నటువంటి ఆలోచనతోటి మూసీ ప్రక్షాళన కావచ్చు, ఫోర్త్ సిటీ కావచ్చు, ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అట్లాగే సమయం ఇచ్చుకోవాలి, ఇప్పటికి కేవలం సంవత్సర కాలమే, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, ఇంకా ఆ తర్వాత మరో ఐదు సంవత్సరాల కాలం ఉంది. గడచిన పది సంవత్సరాలలో గొప్పగా మాట్లాడి గొప్పగా చేసుకున్నామని చేసామని గొప్పలు చెప్పుకుంటున్న నాయకుల కంటే కూడా మీకంటే పది రెట్లు ఎక్కువగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ రాష్ట్రం అభివృద్ధి కాకపోతే మీ కళ్ళారా మీరే చూసే కార్యక్రమం చేస్తారు.
ఆనాడు పాలమూరు జిల్లాను దత్తత తీసుకుని చెప్పని పాలమూరు నుంచి ఎంపీగా గెలిచి పది సంవత్సరాల కాలంలో కృష్ణానది పైన ఏ ఒక్క ప్రాజెక్టును కూడా చేపట్టకుండా ఇటు కొడంగలైనా, నారాయణపేటైనా, మక్తలైనా, అట్లాగే ఇతర పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ సంబంధించి కూడా పూర్తి చేసుకొని నేను రెండు సంవత్సరాల కాలంలో ప్రాజెక్టు పూర్తి చేస్తాను. సుమారుగా పది సంవత్సరాలు పరిపాలన చేసి ఎక్కడ వేసిన గొంగడి అక్కడ వెళ్ళట్టుగా దేనికోసం మీకు పది సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ గత పాలన నుంచి మీరు పది అధికారం చేపట్టినప్పుడు మిగులు రాష్ట్రాన్ని, మిగులు బడ్జెట్ని మీకు అప్పచెప్పడం జరిగింది. మిగులు బడ్జెట్ ఉండంగా ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిన తర్వాత నలభై వేల కోట్ల బిల్లులు పెండింగ్ పెట్టి కూడా ఏ ఒక్క మాట కూడా నిలుపుకోలే. ఈ సంవత్సర కాలంలో ఈ యొక్క ప్రభుత్వ కాలం పూర్తి కాకముందే ఏమైనా మీరు ఇంకా చెప్పినటువంటి పనులు చేస్తలేరు అనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే పాలమూరు జిల్లాకు సంబంధించి ఇప్పటికే మాట చెప్పడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు శంకుస్థాపన చేసి కార్యక్రమం చేస్తా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు పాలమూరు బిడ్డల అదృష్టం పాలమూరు జిల్లా బిడ్డగా ముఖ్యమంత్రి కావడం. ఎందుకంటే కృష్ణానదికి సంబంధించి కృష్ణానది నీళ్లు వాడుకోవడానికి జూరాల ప్రాజెక్టు పైన ఉన్నటువంటి జూరాల, భీమా, నెట్టెంపాడు, కోయిల్సాగర్ సంబంధించి ఈనాటికి కూడా రిజర్వాయర్లు లేవు. కాబట్టి మీరు గతంలో ఇప్పటికే ఆదేశించడం జరిగింది. ఈ యొక్క కృష్ణా నది నది జలాల్ని వాడుకోవాల్సిన అవసరం ఉంది. యావత్ అట్లాగే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా కార్యక్రమం మొదలవుతా ఉన్నాయి. ఈ రోజున గడిచిన పది సంవత్సరాల నుండి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు. ఇప్పటికే జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటించే కార్యక్రమం చేయడం జరిగింది. ఇన్ని చేస్తా ఉంటే మీరు చేయని పని కూడా అల్పత చేయడానికి చేస్తా ఉంటే పది సంవత్సరాలు బయటికి రాకుండా kcr గడిచిన రెండు రోజుల కింద మన పార్టీ కార్యకర్తల సమావేశం పెట్టి కాంగ్రెస్ గ్రామం పడిపోయిందని మాట్లాడతారు. అంటే గడిచిన మీరు పది సంవత్సరాల కాలంలో ఎన్ని లక్షల కోట్ల అప్పు చేసినా కూడా ఎన్నికల్లో ఓటమి పాలే శాసన ఎన్నికలు.
ఆ తర్వాత పార్లమెంట్ జరిగిన ఎన్నికల్లో ఏ ఒక్క సీటు కూడా రాలే, ఒక్క సీటు కూడా రాలే. ఏ లెక్క ప్రకారం మరి మళ్ళీ పరిపాలన మాట్లాడతారు, మళ్ళీ పరిపాలన కావాలి కోరుకుంటారు కదా. మీ బాకా ఉండే పత్రిక, మీ బాకా ఉండే టీవీ ఛానల్లో ఊదర కొట్టే కార్యం చేస్తున్నారు. అడ్డగోలుగా అడ్డదిడ్డంగా సంపాదించిన కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే కార్యక్రమం చేసి తెలంగాణను భ్రష్టు పట్టించి అన్ని రంగాలు సర్వనాశనం చేసి అవినీతి అవినీతిని అందరానికి ఎక్కించి ప్రజాస్వామ్యానికి పాతరేసి కుటుంబ పరిపాలన చేసి ఇవాళ సన్నాయి నొక్కులు నొక్కుతూ మాట్లాడుతూ ఉన్నారు. మళ్ళీ మీకు అధికారం రావడం అనేది కల్లా వచ్చేటువంటి ఎన్నికల్లో మీ కళ్ళార మీరే దూరపోతా ఉన్నారు. ఈ రోజున నేను నేను ఈ వేదిక ద్వారా ఈ వేదిక ద్వారా మీరు సోషల్ మీడియా ద్వారా పత్రిక ద్వారా ఈడొకటి ఆడొకటి వాడొకటి వీడొకటి మాట్లాడడం కాదు. నేను ఈ వేదిక ద్వారా ఛాలెంజ్ చేస్తా ఉన్నా. తెలంగాణ ఉద్యమం ఏంటి, అమరవీరుల ఆకాంక్ష ఏంటి, గడిచిన పది సంవత్సరాలు మీ పరిపాలన ఏంటి, ఈ రెండింటి పైన ఈ రెండింటి మీద సబ్ డిబేట్కు టీవీ ఛానల్కి వస్తారా, విలేకరుల సమక్షం చర్చ పెడదామా? వంద శాతం నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకపోతే రుజువు చేసి చూపిస్తా. పరిపాలన పరిపాలన ఎట్లుండాలి? ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పరిపాలన సంబంధించి కూడా పరిపాలనలో ఎన్నో సమూలమైన మార్పులు తేబోతా ఉన్నారు. పారదర్శకమైన పరిపాలన, ప్రజా పరిపాలన అంటే ఇట్లా ఉండాలి, కాంగ్రెస్ పరిపాలన ఉండాలనేటువంటి విధంగా ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేస్తా ఉన్నారు. మీ దమ్ము ధైర్యం ఉంటే మీరు చెప్పిన డేట్కు, మీరు చెప్పిన టైం కాడ, మీరు కోరుకున్న ఛానల్ కాడ సిద్ధంగా ఉన్నాం. ప్రజలకు తెలియాలి. ఎందుకంటే మీరు ఏది మాట్లాడితే అదే ప్రజలు నమ్ముతారు అనేటువంటి ఒక మైకంలో ఉన్నారు. కాబట్టి వంద కేవలం సంవత్సర కాలం అయింది, ఇన్ని ఇన్ని రకాల విమర్శలు చేస్తా ఉన్నారు. కాబట్టి వంద శాతం ఇలా మా పాలమూరు జిల్లా బిడ్డల అదృష్టం, పాలమూరు రూపురేఖలు మారిపోతా ఉన్నాయి, మారబోతా ఉన్నాయి. అన్ని రంగాల్లో కూడా మంచి భవిష్యత్తు ముందు చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నారు. Thank you very much.
Thank you sir. గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు.